ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అని అంటే, కొన్న ఏదైనా ప్రాపర్టీ కొన్న తర్వాత లోన్లో ఉంది అనుకోండి, ఫైవ్ ఇయర్స్ దాకా కట్టిండ్రు, ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ తర్వాత మీరు కట్టలేని పరిస్థితి వచ్చింది, కట్టలేని ఈఎంఐలు కట్టని పరిస్థితి వచ్చింది అంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు యజమానిగా అన్నట్టు లెక్క.
వాస్తువాణి ఛానల్ కి స్వాగతం. వాస్తు గురువైన రవికుమార్ గారిని కలిసి వాస్తు గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఇంకా కొంచెం తర్వాత చెప్తా అంటున్నారు కదా, అప్పటి వరకు మన ఎవరైతే వ్యూయర్స్ లో కొంతమంది ఉంటారు కదా, ఇల్లు కట్టుకునే వాళ్ళు కానీ లేదా ఇల్లు కొనుక్కునే వాళ్ళు కానీ, లేకపోతే వీటి గురించి ఇబ్బందులు పడి దాని నుంచి బయటికి రావాలనుకునే వాళ్ళు ఉంటారు కదా, మరి అట్లాంటి వాళ్ళ కోసం ఏ మీరు ఏమైనా రెమెడీస్ కానీ అట్లా ఏమైనా చెప్పగలుగుతారా?
ఇది మంచి ప్రశ్న అమ్మా. మంచి చిన్న సింపుల్ మెథడ్లో నీకు చెప్తా. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకు తొందరగా వాళ్ళ ఇంట్లోకి ఇల్లు తీసుకున్న ఏదైనా తీసుకుంటున్నారు, ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అని అంటే, ఏదైనా లోన్లో ఉండి ఒక ఫ్లాట్ కొన్నారా, విల్లా కొన్నారా, ఏదైనా కొన్నారా అనుకోండి, విల్లా కొని ఫ్లాట్ కొన్నా ఏదైనా ప్రాపర్టీ కొన్న తర్వాత లోన్లో ఉంది అనుకోండి, fifty percent ten years loan ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ ఫైవ్ ఇయర్స్ దాకా కట్టిండ్రు, ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ తర్వాత మీరు కట్టలేని పరిస్థితి వచ్చింది, కట్టలేని ఈఎంఐలు కట్టని పరిస్థితి వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు యజమానిగా అన్నట్టు లెక్క. మీ మీ భార్య పేరు మీద, మీ భర్త పేరు మీద, లేకపోతే ఇంకోరి పేరు మీద మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు ఈజీగా మూవ్ అవుతుంది. ఈ గుడ్డి గుర్తుది. మీ లోన్ కట్టలేని పరిస్థితి వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ మీ పేరు మీద ఆస్తులు ఉండకూడదు అని లెక్క. ఒకవేళ మీకు ఈజీగా మూవ్ అవుతుంది, ఫిఫ్టీ పర్సెంట్ కూడా క్రాస్ అయిపోయిందంటే మీ పేరు మీదనే ఆస్తులు ఉండాలి. రేపు ఫ్యూచర్లో కూడా మీ పేర్ల మీదనే ఆస్తులు పెట్టుకోండి. యజమానికి సంబంధించిన సబ్జెక్ట్ ఇది. యజమాని అంటే ఓనర్, ఆయనకు ఆస్తులు ఉంటాయి, ఆస్తులు మాత్రమే ఉంటాయి, డబ్బులు ఉండవు. మళ్ళీ ఇప్పుడు ఈ క్యారెక్టర్ మీ ఇంట్లో ప్రజెంట్ కారు ఉన్నా, బైక్ ఉన్నా, స్థిర చరాస్తులు ఏమున్నా కూడా సగం వరకు ఈఎంఐ కట్టి తర్వాత కట్టలేని పరిస్థితి వచ్చిందంటే పేరు ఏ పరిస్థితిలో మీ పేర్లో ఆస్తులు ప్రాపర్టీలు ఉండకూడదు. ప్రాపర్టీలు, బండ్లు, బైకులు ఏమి ఉండొద్దు. అవి ఈజీ మెథడ్ అర్థమయ్యే విధంగా ఎప్పుడు చెప్తా అంటే ఇంకా కొంచెం టైం. ఇప్పుడు మీరు నేను ఏది చెప్పినా కూడా వాళ్ళు చెప్పేస్తున్నారు, అది కాదు. ఎవరు చెప్పినా కూడా అసలు అసలు రహస్యం ఎవరికి తెలియదు, అసలు రహస్యం ఎవరికి తెలియదు, చెప్పలేరు కూడా, చెప్పరు కూడా. ఇంకా వంద వంద ఎపిసోడ్లు వాళ్ళు చేసినా కూడా అసలు స్టోరీ చెప్పలేరు. ఈయన పేరు మీద మీరు ఎవరన్నా వాస్తు పండితుడు వస్తే మీ మీ పేరు చెప్పండి, మీ వివరాలు చెప్పండి, ఈయన పేరు మీద ఇల్లు కట్టుకోవచ్చా అని అడగండి ఫస్ట్.
కట్టుకోవచ్చు అని అన్నారనుకో, మీరు బాధపడుతున్నారు కదా ఈఎంఐలు కట్టని పరిస్థితిలో, ఈయనకు బాధ ఎందుకు వచ్చిందని అడగండి, చెప్పలేరు అట్లా. అట్లా వాస్తుశాస్త్రము అనేది ముందు యజమాని అనేది ఇంపార్టెంట్. వాస్తుశాస్త్రానికి యజమాని ఎవరు తెలుసుకోవాలి. ఈ వాస్తుశాస్త్రంలో ఏమేమి రావాలి తెలుసా? సంఖ్యాశాస్త్రం రావాలి, జ్యోతిష శాస్త్రం రావాలి, వాస్తుశాస్త్రం రావాలి. ఈ ఇవన్నీ తెలిస్తేనే వాస్తుశాస్త్రం గురించి చెప్పాలి. నువ్వు యజమాని ఎవరని తెలియనప్పుడు నువ్వు ఇల్లు ఎట్లా కట్టిస్తావు? ప్లాన్ గీసిస్తారు అందరికీ. వాస్తు పండితులు పోతేనే ప్లాన్ గీసిస్తారు, డబ్బులు తీసుకుంటారు, పంపిస్తారు. అసలు నీకు ఇల్లు కట్టుకునే యోగం ఉందని చెప్పాలి. అది నేను మాత్రమే చెప్పగలను. ఇది గ్యారంటీ చెప్తున్నా, కాన్ఫిడెంట్గా చెప్తున్నా, భయపడకుండా చెప్తున్నా.